జగన్ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమేనని ప్రతిపక్ష నేత కాదని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు పేర్కొన్నారు వైసీపీకి కేవలం పదకొండు స్థానాలే వచ్చినా తాము గౌరవిస్తున్నామన్నారు అసెంబ్లీలో అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబును జగన్ హేళన చేశారన్నారు నా కాన్స్టిట్యున్సీ కుప్పు వెళ్ళి నాకు అత్యంత ఇష్టమైన రావడం జరిగింది విశాఖపట్నం పట్ల నాకున్న కమిట్మెంట్ ఏంటో చెప్పడం కోసమే నా ఫస్ట్ టూరు విశాఖపట్నం పెట్టుకున్నా అని చెప్పని చెప్పడం జరిగింది మనకి త్వరలోనే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు స్టార్ట్ కాబోతూ ఉంది విశాఖపట్నం నగరానికి అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి మధ్యలో ఉన్న అతి ముఖ్యమైన ప్రాంతం ఏదైతే భీమిలి నియోజకవర్గం ఉందో ఆ భీమిలి నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన ప్రణాళికలు కూడా తయారు చేయమని చెప్పని ఆ రోజు జిల్లా అధికారులకి కలెక్టర్ గారికి జిఎంసీ కమిషనర్ గారికి బిఎంఆర్టిఏ ఇతర అధికారులకు అందరూ కూడా చెప్పడం జరిగింది ప్రత్యేకించి విశాఖపట్నానికి త్వరలో మెట్రో ఏదైతే ఎన్నో ఏళ్ళ కళ అటువంటి మెట్రోకు కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం త్వరలోనే మెట్రో రాబోతా ఉంది దాంతోపాటు ఒక పన్నెండు ఫ్లైఓవర్స్ నగరానికి ఈరోజు ప్రధానమైన సమస్య ట్రాఫిక్ సమస్య దాని మీద కూడా ఈరోజు ఆ కన్సల్టెంట్లు స్టడీ చేశారు ఎక్కడెక్కడ ఈ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది ఆ జంక్షన్స్ ఐడెంటిఫై చేసి ఇవన్నీ కూడా ఫ్లైఓవర్స్కి దాంతోపాటు భోగాపురం ఎయిర్పోర్ట్కి ఫేజ్ వన్ మొత్తం విశాఖపట్నం నుంచి అక్కడ దాకా కూడా ఒక ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ హైవే ఇది ఒకటి చేయాలనేది దాంతోపాటు ప్రధానంగా బీచ్ రోడ్డు విశాఖపట్నం నుంచి భోగాపురం దాకా కూడా బీచ్ రోడ్డు సిక్స్ లైన్స్ బీచ్ రోడ్డు చేసి దాన్ని ఒకటి డెవలప్ చేయాలి అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఎక్కడ ఉన్న నాయకులు ఆ రోజు ఇన్ఛార్జీలకు కానీ లేకపోతే ముఖ్య నాయకులుగా ఉన్నవాళ్ళు ఈ విశాఖపట్నం పట్ల పూర్తిగా నిర్లక్ష్యం వహించి ఏదో పేరుకి విశాఖపట్నం రాజధాని అన్నారు కానీ ఒక్కటంటే ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయాల ఒక ఇటికిరాయి తీసి ఈ పక్క నుంచి ఈ పక్క పట్ల ఒక తట్టెడ మట్టి ఇక్కడి నుంచి అక్కడికి వేయాల అటువంటి వైఎస్ఆర్ పార్టీ చేయకపోగా ఉన్న ప్లాన్స్ కూడా అస్తవ్యస్తం చేసింది ఆ రోజు ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్స్ అవన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి ఎక్కడైతే భూములు తీసుకున్నారో అటువంటి చోట్ల వాళ్ళకి బెనిఫిట్ అయ్యే విధంగా ఆ మాస్టర్ ప్లాన్ కూడా అనకొండలాగా మెలుకలు తిప్పుతూ వాళ్ళు దాన్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఏదైతే అధికారులతో భూమి తయారు చేశారో ఆ మాస్టర్ ప్లాన్ అంతా కూడా వాళ్ళ ఇష్టానుసారం దాన్ని మార్చేసి దాన్ని అస్తవ్యస్తం చేసి దాన్ని చేయడం జరిగింది అందుకే మన అధికారులు కూడా ముఖ్యమంత్రి గారు తప్ప అందరూ చెప్పడం జరిగింది త్వరలో ఏదైతే ఈ విశాఖపట్నం మాస్టర్ ప్లాన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ స్టడీ చేసి వాటిని అన్నీ కూడా సరి చేసి కొత్త మాస్టర్ ప్లాన్స్ ఆ మాస్టర్ ప్లాన్స్ కూడా దాంట్లో ప్రధానంగా చాలా చోట్ల రోడ్లు వైండింగ్ చేయాలి ముఖ్యంగా నేను రిప్రజెంట్ చేస్తున్న భీములి నియోజకవర్గం ఉంది భీమిలి నియోజకవర్గం భీమిలి అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది కానీ అక్కడ వాస్తవం మరి చూస్తే చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మొన్న కూడా నేను అక్కడ జోనల్ కమిషనర్ ఆఫీస్ ఓపెనింగ్ అప్పుడు కూడా చెప్పడం జరిగింది భీమిలకు సంబంధించిన ప్రధాన రహదారులు వైడ్నింగ్ కూడా చేయబోతా ఉన్నాం అలాగే భీమిలి బీచ్ రోడ్డు వైండింగ్ చేయబోతా ఉన్నాం అయితే ఇక్కడ ప్రజలు దీని మీద కొంత రాజకీయం చేసి వైండింగ్ చేస్తే కొంతమందికి నష్టం జరుగుద్ది వాళ్ళ ఏదో షాప్ పోతుంది లేకపోతే వాళ్ళ నివాసం పోతుంది ఇవన్నీ చెప్పి కొంత ఇబ్బంది పెట్టాలని కూడా కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళందరూ కూడా క్లియర్గా చెప్పాం డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా జరగాలి ఇస్తే కంటిన్యూస్ ప్రాసెస్ దాన్ని మనం ఆపుటానికి వీల్లేదు ఎవరైతే ఈ వైండింగ్ వల్ల కొంతమందికి నష్టం జరుగుద్దో వాళ్ళకి ప్రభుత్వం మానవతా దొరకపోతూ వాళ్ళకి నష్టం జరగకుండా వాళ్ళకి కాంపన్సేట్ చేసేదానికి కూడా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది వాళ్ళకి షాప్ పోతే దానికి ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వాలి వాళ్ళకి నివాసం పోతే వాళ్ళకి ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వాలి టీడీఆర్ ఇవ్వటమా లేదు వాళ్ళకి ఏదైనా హౌస్ టు హౌస్ ఇవ్వటమా లేకపోతే ఎక్కడైనా ల్యాండ్ అలాట్ చేయటమా లేకపోతే ఏం చేయాలని ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి వాళ్ళని అందరూ కూడా ఒప్పించి ఆ తర్వాత వైండింగ్ చేస్తామని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఏదైతే నేను మీ గతంలో చెప్పానో వైజాగ్ ఫైల్స్ ఈరోజు అతి ముఖ్యమైన దీని మీద నిన్న క్యాబినెట్లో కూడా ఒక డిసిషన్ తీసుకోవడం జరిగింది ఈ విశాఖపట్నంలో భూములకు సంబంధించి ఏదైతే గతంలో స్కామ్ జరిగాయని చెప్పామో దీంట్లో సాక్షాత్తు రాష్ట్ర మంత్రులకు సంబంధం ఉంది అలాగే ఇన్ఛార్జీలు ఉన్న పెద్దలకు సంబంధం ఉంది ఉన్నత స్థాయి అధికారులకు సంబంధం ఉంది ఒక చీఫ్ సెక్రటరీ స్థాయిలో మాజీ చీఫ్ సెక్రటరీ స్థాయిలో అలాగే రాష్ట్రంలో మంత్రులతో వీళ్ళందరితో ఎంతోమందికి మందికి సంబంధాలు ఉన్నాయి వీటన్నింటి మీద కూడా తయారు చేస్తూ ఉన్నాం మీకు ఆ రోజు చెప్పినట్టుగా దాని మీద ఆల్రెడీ కొన్ని మీకు ఇప్పటికే మనం డిస్కస్ చేసుకుంటున్నాం వీటన్నిటి మీద డీటెయిల్డ్గా మొత్తం రెండు లక్షల అడుగులు ఒక వ్యక్తి ఈ విశాఖపట్నం భీమిలి మధ్య రిజిస్ట్రేషన్ చేసుకున్న విషయాలు కూడా మీకు తెలుసు అవన్నీ కూడా విత్ సర్వే నెంబర్స్ విత్ యాక్సిడెంటు ఎవరి దగ్గర తీసుకున్నారు ఏ విధంగా చేశారు ఇవన్నీ కూడా మొత్తం డీటెయిల్స్ త్వరలోనే మీకు రూపోతూ ఉన్నాం ఇవే కాకుండా జరాయి జరాయితీపులతో పాటు గవర్నమెంట్ డిఫామ్ పట్టాలు ఎంతో ఒక లక్ష్యంతో ఈరోజు ఇచ్చిన ఈ డిఫామ్ పట్టాల సంబంధించిన ల్యాండ్స్ కూడా మరి రకరకాల అధికారులు రకరకాల స్థాయిలో ఉన్న ఉన్నత పదవుల్లో ఉన్న వ్యక్తులు వాళ్ళందరూ ముందే ఈ తెలుసుకొని ఇట్లా వస్తుందనే విషయంతో దాని మీద కూడా రకరకాలుగా వాటిని అడ్వాంటేజ్ తీసుకున్న విషయం మనం చూస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం తప్పకుండా నిజమైన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేయటం అలాగే ఈ విధంగా ప్రభుత్వంలో పదవి లేకపోతే వాళ్ళ హోదా ఉపయోగించుకొని ఈ షార్ట్ కట్లో బెనిఫిట్ పొందాలని వాళ్ళందరికీ తగిన